రాజీవ్ యువ వికాసం విధి విధానాలు జారీ. రాజీవ్ యువ వికాసం కింద జిల్లాలో SC, ST, BC, minority, EBC జనాభా ప్రాతిపదికన యూనిట్లు ఖరారు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. జిల్లాలకు కేటాయించిన లక్ష్యాలను కలెక్టర్కు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీలో సంక్షేమ వర్గాల జాబితా జనాభా మేరకు యూనిట్లను మంజూరు చేయాలని చెప్పారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఈ మధ్య ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాసం పథకం కింద జిల్లాలోని SC, ST, BC, minority, EWS, EBC, sorry, EBC జనాభా ప్రాతిపదికన యూనిట్లను మంజూరు చేయాలనేసి కలెక్టర్లు సంబంధిత మండలాలు, మున్సిపాలిటీల సంక్షేమ వర్గాల జాబితా జనాభా మేరకే యూనిట్లు మంజూరు చేయాలనేసి చెప్పింది. అయితే ఒకసారి చూద్దాం విధానాలు ఏమి ఉన్నాయి. 1 లక్ష నుంచి 2 లక్షల వరకు 80% సబ్సిడీ, 2 లక్షల నుంచి 4 లక్షల వరకు 70% రాయితీ, 50,000 లోపు యూనిట్లకు 100% సబ్సిడీ. అయితే ఈ పథకం కుటుంబంలో ఒకరికి వర్తిస్తుందనేసి అలా కండిషన్స్ పెట్టారు. ఒకసారి దాన్ని ఒకసారి కొంచెం డీటెయిల్గా చూద్దాం. అది పథకం యొక్క ముఖ్య ఉద్దేశం, దాన్ని అమలు చేసే తీరును ఒకసారి చూద్దాం. 50,000 విలువైన యూనిట్కు 100% రాయితీ ఇవ్వనుంది. జిల్లా మంత్రి అనుమతితో కలెక్టర్లు అర్హుల తుది ఎంపికలు పూర్తి చేయాలని పేర్కొంది. ఈ పథకం విధి విధానాలను ప్రభుత్వం మంగళవారం ప్రకటించింది. ఎస్సీ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శి ఎన్ శ్రీధర్ ఉత్తర్వులు జారీ చేశారు. సంక్షేమ కార్పొరేషన్లో ఆమోదించిన కార్యాచరణ ప్రణాళిక ప్రకారం లక్ష్యాలను జిల్లా కలెక్టర్లకు పంపిస్తామని ప్రభుత్వం తెలిపింది. అర్హులైన యువత తెలంగాణ OBMMS portal ద్వారా దరఖాస్తు చేయాలని సూచించింది. మండల స్థాయిలో ఎంపీడీఓ, జిల్లా స్థాయిలో కలెక్టర్ ఆధ్వర్యంలోని కమిటీల ద్వారా అర్హుల ఎంపిక జరుగుతుంది. ఈబీసీ వర్గాలకు యువ వికాసం ఆన్లైన్ దరఖాస్తును సంక్షేమ శాఖలో అందుబాటులోకి తీసుకొచ్చాయి. ఒకసారి దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చూద్దాం ఒకసారి. వచ్చే 5 ఏళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒకరికే స్వయం ఉపాధి పథకం మంజూరు చేస్తారు. మొత్తం యూనిట్లలో 25% మహిళలకు కేటాయిస్తారు. ఒంటరి, వితంతు మహిళలకు ప్రాధాన్యం, దివ్యాంగులకు 5% రిజర్వేషన్లు, తెలంగాణ ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ పోరాటంలో పాల్గొన్న కుటుంబాల వారికి, స్వయం ఉపాధిలో నైపుణ్యం ఉన్నవారికి ప్రాధాన్యం. అంటే వచ్చే 5 ఏళ్ల వ్యవధిలో కుటుంబం నుంచి ఒకరికి మాత్రమే ఈ పథకానికి వర్తింపజేస్తారు. మొత్తం యూనిట్లలో 25% మహిళలు కేటాయిస్తారు. అలాగే ఒంటరి, వితంతు మహిళలకు ప్రాధాన్యం, దివ్యాంగులకు అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్ పర్సన్స్కి 5% రిజర్వేషన్లు, అలాగే తెలంగాణ ఉద్యమం, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం చేసిన వాళ్ళకి కూడా ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఓబీఎంఎంఎస్లో పూర్తి చేసిన దరఖాస్తును అర్జీదారు డౌన్లోడ్ చేసుకొని సంబంధిత పత్రాలను జత చేసి ఎంపీడీఓ, మున్సిపల్ కమిషనర్లు, జోనల్ కమిషనర్ కార్యాలయంలో అందజేయాలి.
అసహాయ వర్గాలకు 1,00,000 వరకు 100% రాయితీతో యూనిట్లు మంజూరవుతాయి. సూక్ష్మ నీటిపారుదల ప్రాజెక్టులకు 100% రాయితీ వర్తిస్తుంది. ఒకే గ్రామంలో ఒకే విధమైన ఉపాధి పథకాన్ని ఇద్దరికి మంజూరు చేయరు. ఎంపికైన వారికి వారం నుంచి 15 రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తారు. అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సహాయం చేస్తారు. యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత 6 నెలల నుంచి ఏడాది వరకు నిపుణులతో సాంకేతిక శిక్షణ సహాయాన్ని అందిస్తారు. ఇది ఒకటి మంచి, ఒకటి బాగుంది. ఒక గ్రామంలో ఒకే విధమైన ఉపాధి ఇద్దరికి మంజూరు చేయరంట. ఏదైనా ఒక ప్రోడక్ట్, ఒక ప్రాజెక్ట్ చేస్తే అది ఒకరు మాత్రమే చేయాలి, ఇంకొకరికి మంజూరు చేయొద్దు ఒక గ్రామంలో. మళ్ళీ వేరే గ్రామంలో చేసుకోవచ్చు అనుకోండి. అయితే ఎంపికైన వారు వారం నుంచి 15 రోజుల వరకు ఓరియంటేషన్ తరగతులు నిర్వహిస్తుంటారు. ఓరియంటేషన్ క్లాసెస్ తీసుకుంటారు. అనంతరం యూనిట్లు మంజూరు చేసి అవసరమైన సహాయం చేస్తారు. తర్వాత యూనిట్ గ్రౌండ్ చేసిన తర్వాత 6 నెలల నుంచి ఏడాది వరకు మిషనరీ కానీ ఆ ప్రాజెక్టుకు సంబంధించిన కానీ సాంకేతిక సహాయం, శిక్షణ సహాయం అందజేస్తారన్న. అలాగే ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ 5వ తారీఖు. అనంతరం 6 నుంచి 20 వరకు మండల స్థాయి కమిటీలు అర్హుల ఎంపిక పూర్తి స్థాయి జిల్లా స్థాయికు మండల స్థాయి కమిటీల అర్హుల ఎంపికలు పూర్తి చేసి జిల్లా స్థాయి కమిటీలకు అందజేస్తారు. జిల్లా స్థాయి కమిటీ జాబితాను పరిశీలించి మే 21 నుంచి 31 వరకు మంజూరు చేస్తుంది. జూన్ 2 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు జారీ అవుతాయి. అర్హులు వ్యవసాయేతర పథకాలకు జూలై 1 నుంచి 2025 నాటికి, వ్యవసాయేతర నాన్ అగ్రికల్చర్ పథకాలకు జూలై 1 నుంచి 2025 నాటికి 21 నుంచి 55 ఏళ్ళ మధ్య వయస్సు, వ్యవసాయ ఆధారిత పథకాలకు అంటే అగ్రికల్చర్ సప్లిమెంటరీ పథకాలకు 21 నుంచి 60 ఏళ్ళ మధ్య వయస్సు ఉండాలి. గ్రామీణ ప్రాంతాల్లో కుటుంబ వార్షిక ఆదాయం 1,50,000, పట్టణాల్లో 2 లక్షలు. అంటే ఫ్యామిలీ వార్షిక ఆదాయం 1,50,000 నుంచి 2 లక్షల వరకు ఉండాలని, 1,50,000 పట్టణాల్లో అయితే, సిటీలో అయితే 2 లక్షల వరకు ఉండాలనేసి నిర్ణయించారు. దరఖాస్తుతో పాటు రేషన్ కార్డు వివరాలు నమోదు చేయాలి. రేషన్ కార్డు లేకుంటే మీ సేవా కేంద్రం ద్వారా జారీ చేసిన ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలి. అయితే దీంతో పాటు రేషన్ కార్డు వివరాలు సంబంధించి రేషన్ కార్డు వివరాలు కూడా నమోదు చేయాలి. ఒకవేళ రేషన్ కార్డు లేకుండా మాత్రం మీ దగ్గరలో మీ సేవ నుంచి ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రతి అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ పేపర్ను జతపరచాలి. దీనికి అవసరమైన పత్రాలు ఆధార్ కార్డ్, రేషన్ కార్డు లేదా income certificate, caste certificate, driving licence, పట్టాదారు పాస్ పుస్తకం, సదరం సర్టిఫికేట్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో.
సరే, రాయితీ వివరాలు ఎలా ఉంటే చూద్దాం. 50,000 వరకు 100% రాయితీ, బ్యాంకు రుణం 0. 50,000 నుంచి లక్ష వరకు 90% రాయితీ, 10% బ్యాంకు రుణం. లక్ష నుంచి 2 లక్షల వరకు 80% రాయితీ, 20% బ్యాంకు రుణం. 2 లక్షల నుంచి 4 లక్షల వరకు 70% రాయితీ, 30% బ్యాంకు రుణం. చూద్దాం, ఈ పథకాన్ని తెలంగాణ యువత సద్వినియోగపరచుకోవాలనేసి, స్వయం ఉపాధి పొంది రాష్ట్రానికి దోహదపడాలనేసి ఆశిద్దాం.